Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పుట్నాలతో బర్ఫీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా వచ్చేలాగా చూపిస్తాను. దానికి కావాల్సిన టూ అండ్ హాఫ్ కప్పు బెల్లము, టూ కప్స్ పుట్నాల పప్పు, హాఫ్ కప్పు నువ్వులు తీసేసుకోవాలి. టూ అండ్ హాఫ్ కప్పు బెల్లంలో ఒక బౌల్ తీసేసుకొని అందులో బెల్లం వేసేసి హాఫ్ కప్పు వాటర్ వేసేసి స్టవ్ అంటే స్టవ్ మీద పెట్టాలి. అది బాయిల్ అవుతుంటుంది కదా, ఆలోపు మిక్సీ జార్ తీసుకొని పుట్నాల పప్పు మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీకి పట్టి పైన పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఒక వన్ స్పూన్ షుగర్ యాడ్ చేసేసుకోవాలి మిక్సీ జార్లో. యాలకులు వేసేసుకోవచ్చు కానీ యాలకులు మిస్ అయినాయి ఫ్రెండ్స్ ఇందులో. ఫైన్ పౌడర్లా చేసేసుకోవాలి షుగర్ నీనంగా. చూడండి, బెల్లం బాయిల్ అవుతుంటుంది కదా, ఇది లేత పాకమే రావాలి ఫ్రెండ్స్, మరీ ముదురు పాకం ముద్దలాగా రావద్దు. లేత పాకం వస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత పక్కన స్టవ్ వెలిగించి ఆ కప్ ఆఫ్ నువ్వులని బాయిల్ చేసేసుకోవాలి. కొంచెం చిటపటలాడేంత వరకు ఏంపి ఏంపుకొని పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తాను కదా, చూడండి అది బెల్లము కలుపుతుండాలి మధ్యలో మధ్యలో. ఇది నా దగ్గర నల్ల బెల్లం ఉన్నది ఫ్రెండ్స్, తెల్ల బెల్లం మీద యాడ్ చేసేసుకోవచ్చు. ఇది లేత పాకం వచ్చేటట్టు చూడాలి. ముదురు పాకం వస్తే అసలు బెల్ బర్ఫీ అనేది పర్ఫెక్ట్గా రాదు. ఆ పౌడర్, షుగర్ పౌడర్ అనేది నువ్వుల దాంట్లో వేసేసుకొని కలుపు కలుపుకొని తర్వాత అది మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని మిక్సీకి పట్టి ఆ పౌడర్ అనేది పుట్నాల పప్పు పౌడర్లో వేసేసి కలిపి యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ బెల్లం పాకం పర్ఫెక్ట్ అవుతుంది. ఓ పక్కన ఒక ప్లేట్ తీసేసుకొని, నెయ్యి లేదు ఫ్రెండ్స్ నా దగ్గర ప్రస్తుతానికి అయితే నేను ఆయిల్ యాడ్ చేసేసుకొని పెట్టుకున్నాను. టూ ప్లేట్స్ అయితే పట్టినాయి, నేను వన్ ప్లేట్లోనే చూపిస్తున్నాను. చూడండి, వాటర్లో ఎట్లా అట్లేస్తే అది అనేది పాకం అనేది అట్లా రావాలి. చూడండి, చాలా స్పీడ్ కలుపుతుండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది స్లోగా కలిపితే మాత్రం గడ్డలు కడుతుంటుంది అనమాట, ఉండలు కడుతుంది. ఓ పక్కన ఎవరైనా ఉంటే సాయం తీసుకొని కలుపుతూ ఉండాలి. మధ్యలో మధ్యలో కొంచెం కొంచెం వేసేసుకుంటూ, మధ్యలో ఆపకండి, ఎందుకంటే ఆపితే మాత్రం ఉండలు కట్టేసిపోతుంది, పర్ఫెక్ట్గా రావన్నమాట బర్ఫీలు. అద్దలు అట్లా కలుపుతూ ఉండాలి. ఒక పక్కన ఒకరితో వేయించుకోవాలి, వేరే వాళ్ళ దగ్గర వేరే వాళ్ళతోని. ఒక్కరం వేసి కలుపుకుంటుంటే ముద్దలాగా అసలు గడ్డలు కట్టిపోతుంటుంది. చూడండి, మొత్తం అట్లా వేసేసుకొని కలుపుకొని ఆయిల్ రాసిన ప్లేట్లోకి వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అది మాత్రం చూడండి ఎట్లా వచ్చిందో అట్లా విధంగా మొత్తం అట్లా ఆయిల్ రాసిన ప్లేట్లో వేసేసుకొని సాఫ్గా అనాలి ఫ్రెండ్స్, నీట్గా. రెండు ప్లేట్లు అయితే చేసేసాను నేను, వన్ ప్లేటే చూపిస్తున్నాను ప్రస్తుతానికైతే.
చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్. టెన్ మినిట్స్ ఆర్తనే బాగా వస్తాయి బర్ఫీలు అనేది, మంచిగా వస్తాయి అన్నమాట. చూడండి, కొంచెం ఆరిపోయినా గట్టి పడుతుంటుంది కదా, దాంట్లో అట్లే అంటుకుంటున్నది. జర ఆర ఆరి స్పీడ్గా మొత్తం ఇట్లా సాపుగా అనేసి పెట్టుకోవాలి. ఇది పాకం అనేది మంచిగా వస్తేనే బర్ఫీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. పాకం అనేది పర్ఫెక్ట్గా రాకపోతే బర్ఫీలు రావు ఫ్రెండ్స్. ఎందుకంటే బర్ఫీలు చేసినా వేస్ట్ అవుతుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయి అనమాట, చాలా బాగా వచ్చినాయి. టెన్ మినిట్స్ తర్వాత ఆరిన తర్వాత చూడండి ఎంత బాగా వచ్చినాయి అనమాట. నల్ల బెల్లం కాబట్టి ఈ బర్ఫీలు ఈ కలర్లో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. తెల్ల బెల్లంగా తీసేసుకోవచ్చు మీరు. చాలా బాగా వచ్చినాయి. పక్కా పర్ఫెక్ట్ కొలతలతో చేస్తే ఈ విధంగా వస్తాయి ఫ్రెండ్స్. కొంచెం ఏదైనా మిస్ అయినా బర్ఫీలు అనేది రావన్నమాట. ఎంత బాగా వచ్చినాయి చూడండి ఆ విధంగా వీడియోలో. ఆ వేడి పాకములనే వేసేసి కలుపుతుండాలి, చల్లారనివ్వద్దు పాకము. వేడి పాకంలో వేసి కలుపుతుంటే చూడండి ఎంత బాగా వచ్చినాయి. పిల్లలైతే ఇష్టంతో తిన్నారు ఫ్రెండ్స్ ఈ బర్ఫీలు మాత్రము. చూడండి ఎంత బాగా వస్తున్నాయి చూడండి. అట్లా ఏది మిస్ అయినా పర్ఫెక్ట్ రావు ఫ్రెండ్స్. కానీ చూసుకొని పక్క కొలతలతో పర్ఫెక్ట్గా చేసేసుకోవాలి. మొత్తం అదే విధంగా తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చినాయి. మా పాప వాళ్ళు మాత్రం ఇష్టంతో తిన్నారు. పిల్లలు ఎవరైనా ఇష్టంతో తింటారు ఫ్రెండ్స్. ఇది హెల్త్ గిన చాలా మంచిది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు చేసేసుకోవాలి. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఈ విధంగా చేసేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.